బాల్యాన్ని ఆనందంగా ఉంచుదాం. ఆనందకరమైన బాల్యాన్ని అందివ్వటం ఎలా? పిల్లలకు తల్లిదండ్రులు ఇంట్లో, ఉపాధ్యాయులు పాఠశాలలో, పొరుగువారు సమాజంలో ఇవ్వవలసిన కానుకలు ఏమిటి? ఒక్కసారి ఆలోచించండి. ఒక వ్యక్తి తన బాల్యంలో పొందే అనుభవాలు దీర్ఘకాల ప్రభావాన్ని చూపుతాయి. సంతోషంగా పెరిగే పిల్లలే సంతోషంగా జీవితాన్ని గడపగలిగే పెద్దలుగా ఎదుగుతారు. అలాంటి అనుభవాలను ఇవ్వటానికి ఇంట్లో తల్లిదండ్రులు, పాఠశాలలో ఉపాధ్యాయులు పిల్లలతో ఎలా ప్రవర్తించాలి? వారితో కలిసి సమయాన్ని గడపండి. కుటుంబం కోసం ఖచ్చితంగా సమయం కేటాయించండి. పిల్లలతో ఆటలు ఆడండి, కలిసి ప్రయాణం చేయండి, సినిమాలు చూడండి, ఇంకా రోజూ కలిసి భోజనం చేయండి. పిల్లలను ఒంటరిగా ఎప్పుడూ ఉండనివ్వకండి. మనం చేసే ప్రతి పనిలో కూడా వాళ్ళు భాగస్వాములు అయ్యేటట్లు చూడండి. వారికి బాధ్యతలను, బంధాలను తెలియపరచండి. ఇలా పిల్లలతో రోజంతా ఉండిపోవటం వల్ల మనం అలసిపోవటం సహజం. అప్పుడే మనం హఠాత్తుగా కోపంగా స్పందిస్తూ ఉంటాం. అలా కాకుండా కొద్దిసేపు ఆగి ప్రశాంతంగా ఆలోచించి స్పందించే ప్రయత్నం చేయాలి. వాళ్ళని ప్రేమగా పలకరించాలి. పిల్లలు ఎప్పుడూ కొత్తదనం కోసం ప్రయత్నిస్తారు. పిల్లలు చిన్న చిన్న ప్రయత్నాలు చాలా చేస్తూ ఉంటారు. ఇలాంటి చిన్న చిన్న ప్రయత్నాలను అభినందించడం చాలా ముఖ్యం. దానివల్ల వారి ఆత్మగౌరవం పెరగటమే కాకుండా ఏదైనా సాధించాలనే ప్రేరణ, పట్టుదల కూడా బాగా పెరుగుతాయి. పిల్లలతో బాగా మాట్లాడాలి. వారి యొక్క రోజు ఎలా గడిచిందో అడిగి తెలుసుకోవాలి. ఆ రోజు వారు ఏమి నేర్చుకున్నారో మీతో పంచుకోనివ్వండి. భవిష్యత్తులో వారు ఏమి సాధించాలనుకుంటున్నారో అడిగి తెలుసుకోండి. వారి అనుభవాలను పంచుకోండి. వారు చెప్పిన ప్రతి విషయాన్ని శ్రద్ధగా విని వారికి ప్రోత్సాహాన్ని అందించండి. మీ పిల్లలతో పాటుగా మీరు కూడా శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండేట్లు చూసుకోండి. ఎందుకంటే ఆనందమైన జీవితాన్ని పిల్లలకు ఇవ్వాలంటే మనం ఆరోగ్యవంతులుగా ఉండాలి. ఆరోగ్యవంతులుగా ఉన్న తల్లిదండ్రులు మాత్రమే పిల్లలకు ఆనందమైన జీవితాన్ని అందివ్వగలుగుతారు. అదే ఆ పిల్లలు కోరుకుంటారు. పిల్లలను బాగా ఆడుకోనివ్వండి. ఇంట్లో తల్లిదండ్రులు, సమాజంలో స్నేహితులు, పాఠశాలలో ఉపాధ్యాయులు వీరికి ఆటలు ఆడుకునే మంచి సమయాన్ని మరియు అవకాశాలను కల్పించాలి. ఎందుకంటే ఆటలు శారీరక దారుఢ్యంతో పాటు మేధో వికాసానికి తోడ్పడతాయి, సమస్య పరిష్కరణకు దోహదపడతాయి. ఉపాధ్యాయులారా గుర్తుంచుకోండి, తల్లిదండ్రులారా గమనించండి.
పిల్లలు మీరు బోధించే దానికంటే మీ నుంచే ఎక్కువ నేర్చుకుంటారు. మిమ్మల్ని అనుకరిస్తూ ఎన్నో కొత్త విషయాలను సాధన చేస్తాడు, పరిశోధిస్తాడు. అందుకే పిల్లలతో ప్రేమగా ఉందాం, ఎక్కువ సమయాన్ని గడుపుదాం, వారితో ఆడుతూ పాడుతూ విద్యాభ్యాసాన్ని కొనసాగించే విధంగా ప్రయత్నం చేద్దాం. నేటి బాలలే రేపటి నవ సమాజ నిర్మాతలు. వారి భవిష్యత్తును తీర్చిదిద్దే బాధ్యత మనదే.